రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త చెప్తున్న ప్రభుత్వం అనేక పథకాలు మేళవించి అనేక వాటిలో డ్వాక్రా మహిళలకు అవకాశాలు కల్పించబోతున్నారు. సో మీరు చూసుకున్నట్లయితే మొబైల్ మార్ట్లు, స్మార్ట్ స్ట్రీట్లు, తృప్తి క్యాంటీన్లు, పర్యాటక రంగంలోనూ మహిళల ఉపాధికి కార్యాచరణ, వివిధ కార్యక్రమాలపై జోరుగా సాగుతున్న శిక్షణ, స్వయం సహాయక సంఘాల మహిళలకు స్వయం ఉపాధి, మెరుగైన జీవనోపాధి కల్పించడం కోసం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పథకాలు ఇక్కడ వెల్లువెత్తుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో లక్ష మంది పారిశ్రామికవేత్తలకు అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముఖ్యంగా నూట ఇరవై మూడు పట్టణ స్థానిక సంస్థల్లో ముప్పై వేల మంది మహిళా పారిశ్రామికవేత్తలకు అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. చేనేత, రిటైలు, ఆహార, ఫుడ్ ప్రాసెసింగ్ రంగాల్లో కూడా స్వయం సహాయక సంఘాలకు సభ్యులకు ఏర్పాట్లు చేసి జీవనోపాధి యూనిట్లను అయితే అప్డేట్ చేయడంతో పాటు అనేక విషయాల్లో వీరికి సంబంధించి మరొక కొత్త విషయాలు అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడ స్ట్రీ స్మార్ట్ సిటీ ప్రాజెక్టులు, తృప్తి క్యాంటీన్లు, పర్యాటక రంగంలో కూడా మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని యాక్షన్ ప్లాన్ అయితే రూపొందిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ట్రైనింగ్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇక్కడ ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్, మొబైల్ మార్ట్ల కింద స్మార్ట్ స్ట్రీట్లు, అదేవిధంగా పర్యాటక రంగంలో చోటు, ఇలా అన్ని విషయాల్లో అన్నిటిలో కూడా మహిళలకైతే ఇలాగ ఉద్యోగ అవకాశాలు అంటే వారు సొంతంగా వ్యాపారం చేసుకునే విధంగా వారికి ట్రైనింగ్ ఇచ్చి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇచ్చి వారి చేత ఇవన్నీ పట్టించబోతూ ఉందన్నమాట. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక స్వర్ణయుగం అయితే రాబోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వారు ఏదైతే చేయగలుగుతారో దానికి సంబంధించి ట్రైనింగ్ అయితే ఇచ్చి వారికి లోన్లు అయితే ఇప్పించి వారి చేత వ్యాపారాలు అయితే పెట్టించబోతున్నారన్నమాట. అన్నీని ఇది ఒక మంచి అవకాశం చెప్పుకోవచ్చు. మనకి తొందరలోనే స్టార్ట్ అవుతున్నాయి అన్నీ కూడా, ప్రతి ఒక్కరికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.